భద్రతా వారోత్సవాలను పాటిద్దాం. బండి నడిపేటప్పుడు మర్చిపోకుండా విధిగా హెల్మెట్ వాడదాం. మనతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా కాపాడేందుకు కంకణం కట్టుకుందామని తెలియజేస్తూ రోడ్డు భద్రతా వారోత్సవాల పైన రంగారెడ్డి జిల్లా వద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న, వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న. రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించను.
రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను.
బండి నడుపంగ తప్పకుండా మరి అన్నో మాయన్న, తలకు హెల్మెట్టు పెట్టుకుందాము అన్నో మాయన్న. బండి నడుపంగ తప్పకుండా అన్నో మాయన్న, తలకు హెల్మెట్టు పెట్టుకుందాము అన్నో మాయన్న. వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో పెద్దన్న. వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న. తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో.
మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను గుర్తు ఉంచుకో.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో.
మూల మలుపులు ముందు చూడరా అన్నో మాయన్న, ఫోను పట్టుకొని పోజు గొట్టకు అన్నో పెద్దన్న. మూల మలుపులను ముందు చూడరా అన్నో మాయన్న, ఫోను పట్టుకొని పోజు గొట్టకు అన్నో పెద్ద అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న. వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో మాయన్న. వేగం కన్నా ప్రాణం మిన్న.